ఏమండి, ఆషాఢం అండి, బోల్డ్ ఆఫర్లు ఉన్నాయి, షాపింగ్కి తీసుకెళ్ళరా?
ఆషాఢమనో మళ్ళీ ఆఫర్లు పెట్టారనో వెళ్తే షాపింగ్ ఎవరునో, మనకు అవసరమైనప్పుడు వెళ్ళాలి.
చిచి, ఎప్పుడు ఇంతే, మీరు అలాగే అంటారు.
ఏదైనా వద్దంటే చాలు, మొహం ఎప్పుడు మాడిపోయిన మసాలా దోశ పెట్టుకుంటాం. పద భోజనం చేద్దాం, ఇప్పటికే చాలా లేట్ అయింది.
భోజనం సంగతి తర్వాత కానీ మీరు మాడిపోయిన మసాలా దోశ ఎప్పుడు తిన్నారు చెప్పండి ముందు.
అబ్బాయి ఏదో మాట వరుస కన్నానే, భోజనం చేద్దాం పద.
మాట వరుసకైనా సరే ఎక్కడ తిన్నారు మాడిపోయిన మసాలా దోశ? నేనెప్పుడు మసాలా దోశ మార్చలేదు. ముందు ఆ సంగతి చెప్పండి, అప్పుడు భోజనం చేద్దాం.
ఆహా, నాకు అర్థమైందిలే, భోజనం చేసి షాపింగ్ వెళ్దాం అంటున్నానే.
వెళ్దామా? నిజంగానా? పదండి అయితే భోజనం పెడతాను.
అమ్మయ్య, తుఫాను వెలిసిందిరా బాబు.